నమస్తే అండి. వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా మనం హైపర్ టెన్షన్, హై బీపీ వల్ల బ్రెయిన్ health పైన ఎలాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయనేది తెలుసుకుందాం ఇవాళ. హై బీపీ అనేది కన్సిస్టెంట్గా 130/80, 130/80 కన్సిస్టెంట్గా వస్తే దాన్ని హై బీపీ అంటాము. ఈ హై బీపీ అనేది రక్తనాళాలకు సంబంధించిన జబ్బుగా చెప్పుకోవచ్చు. నార్మల్గా రక్తనాళాలు అనేవి ఫ్లెక్సిబుల్గా, ఎలాస్టిక్గా, స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ హై బీపీ కన్సిస్టెంట్గా ఉండడం వల్ల రక్తనాళాల్లో inner layer endothelial cells damage అవ్వడం స్టార్ట్ అవుతాయి. అలా డ్యామేజ్ అయిన చోట ఫ్యాట్, బ్లడ్లో ఉండే ఫ్యాట్, ఎస్పెషల్లీ కొలెస్ట్రాల్ హై ఉన్న వాళ్ళకి ఫ్యాట్ అనేది అక్కడ డిపాజిట్ అయ్యి చిన్న చిన్న క్లాట్స్ అనేవి ఫామ్ అయ్యి ఓవరాల్గా బ్లడ్ వెజల్స్లో థిక్ అవ్వడము, వీక్ అవ్వడము, దాని ఫ్లెక్సిబిలిటీ, ఎలాస్టిసిటీ తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలా వీక్ అయిన పోర్షన్లో ఒక్కొక్కసారి బ్లడ్ వెజల్ బల్జ్ అయ్యి ఎన్యూరిజమ్స్ కూడా ఫామ్ అవ్వచ్చు అండ్ క్లాట్స్ కూడా ఫామ్ అవ్వచ్చు. అక్కడ సడన్గా డ్యామేజ్డ్ పోర్షన్లో చిన్న చిన్న ప్లాక్స్ లాగా వచ్చేసి దానిపైన క్లాట్స్ వచ్చేసి బ్లడ్ ఫ్లో అనేది కూడా బ్లాక్ అయిపోవచ్చు. సో ఇలాంటి చేంజెస్ రక్తనాళాల్లో ఎక్కడైనా జరగవచ్చు. బట్ బ్రెయిన్ పైన, బ్రెయిన్లో సప్లై చేసే, బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్లో ఇలాంటి చేంజెస్ వచ్చినప్పుడు బ్రెయిన్ పైన ఎలాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తాయనేది తెలుసుకుందాము. బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవ్వడం వల్ల strokes or mini stroke, TIA, aneurysms, aneurysmal bleeds అట్లాంటివి జరగవచ్చు. సో టీఐఏ అంటే ఏంటి అని అంటే రక్తనాళము బ్లాక్ అయిపోయి బ్రెయిన్కి బ్లాక్ అయిన బ్లడ్ వెజల్ సప్లై చేసే ఏరియాలో బ్రెయిన్కి ఆక్సిజన్, బ్లడ్ సర్క్యులేషన్ అందకపోవడంలో ఆక్సిజన్, గ్లూకోజ్ లెవెల్స్ తగ్గి అక్కడ తగ్గడం వల్ల బ్రెయిన్లో టెంపరీగా డ్యామేజ్ జరిగి లక్షణాలు, స్ట్రోక్ లక్షణాలు వచ్చి విత్ ఇన్ 24 అవర్స్లో రికవర్ అవుతే దాన్ని మినీ స్ట్రోక్, టీఐఏ అంటాము. బట్ ఇది రికవర్ అయినా కూడా నెక్స్ట్ 72 అవర్స్లో ఫుల్ బ్లోన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 80% of the times full blown stroke వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి treatment తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా కాకుండా ఆ బ్లాక్ అనేది బ్లడ్ వెజల్లో క్లాట్ ఫామ్ అయ్యి బ్లాకేడ్ అనేది పర్సిస్టెంట్గా ఉండిపోయి స్ట్రోక్ లక్షణాలు లైక్ అంటే మూతి వంకర పోవడము, మాట పడిపోవడము, చెయ్యి వీక్ అయిపోవడము, చెయ్యి కాలు వీక్ అయిపోవడము, హెడేక్ రావడము, హెడేక్తో పాటు వామిటింగ్స్, కళ్ళు తిరిగి నడవలేకపోవడం, బ్యాలెన్సింగ్ ఇష్యూస్, విజన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి సడన్గా వచ్చి అవి కన్సిస్టెంట్గా ఉంటే ఫుల్ బ్లోన్ స్ట్రోక్ అంటాము. ఆ బ్రెయిన్కి సప్లై చేసే ఏ పోర్షన్లో అయితే బ్లడ్ వెజల్ బ్లాక్ అయ్యి ఆ పోర్షన్ డ్యామేజ్ అయ్యిందో దానికి సంబంధించిన లక్షణాలు వచ్చేస్తాయి. దీన్ని ఇష్కిమిక్ స్ట్రోక్. ఇది 80% of the time strokes are ischemic strokes. ఒక్కొక్కసారి 20% ఆఫ్ the కేసెస్లో హిమరేజెస్ కూడా జరగవచ్చు. బ్లడ్ వెజల్ వీక్ అయిపోతుంది కాబట్టి బ్లడ్ వెజల్ రప్చర్ అయిపోయి బ్రెయిన్లో బ్లీడ్ జరిగితే దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటాం. ఇలాంటి స్ట్రోక్ లక్షణాలు సడన్గా కనిపించినప్పుడు ఇమీడియట్గా హాస్పిటలైజ్ చేయాల్సి వస్తుంది పేషెంట్ని. సో ఇవి కాకుండా, ఇలా సిమ్టమాటిక్ థింగ్స్ కాకుండా సైలెంట్ ఎఫెక్ట్స్ కూడా బ్రెయిన్లో జరగవచ్చు. ఇలాంటివి చిన్న చిన్న పెద్ద డ్యామేజ్ జరగకుండా చిన్న చిన్న వెజల్స్ బ్లాక్ అయిపోయి టైనీ ఇన్ఫార్క్ట్స్, మైక్రో బ్లీడ్స్, అట్లా సైలెంట్గా రక్తనాళాలు, చిన్న రక్తనాళాలు బ్లాక్ అయిపోయి చిన్న చిన్న ఏరియాస్లో డ్యామేజెస్ స్లోగా over a period of time అలా డ్యామేజ్ జరగడం వల్ల డిమెన్షియా కూడా డెవలప్ అవ్వచ్చు. దీన్ని వాస్కులర్ డిమెన్షియా అని కూడా అంటాం. సో అంటే మెమరీ తగ్గడము, రీజనింగ్ తగ్గడము, జడ్జిమెంట్ తగ్గడము, అది డే టు డే యాక్టివిటీస్ని ఎఫెక్ట్ చేయడము, దీన్నే డిమెన్షియా అంటాం. అలా కాకుండా ఈ మెమరీ డిక్లైన్, స్లోగా మెమరీ డిక్లైన్ ఉండి reasoning, judgement comparative age group వాళ్ళకంటే తక్కువగా ఉండి day to day activities effect అవ్వకుండా ఉంటే దాన్ని మైల్డ్ కాగ్నిటివ్ ఇంపైర్మెంట్ అంటాం. ఈ చేంజెస్ అనేవి సైలెంట్ ఇన్ఫార్క్ట్స్ వల్ల, సైలెంట్ స్ట్రోక్స్ వల్ల జరుగుతాయి. ఇది యూజువల్గా మోర్ దెన్ 60 ఇయర్స్ పైబడి బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంటుంది. అలాగే ఇది కాకుండా ఎన్యూరిజమల్ బ్లీడ్స్ కూడా జరగవచ్చు. అంటే రక్తనాళం వీక్ అయిపోయిన పోర్షన్లో బల్జ్ అయిపోయి ఆ రక్తనాళం ఇంకా వీక్ థిన్ అయిపోవడం వల్ల అది సడన్గా బర్స్ట్ అయిపోయి ఎన్యూరిజమల్ బ్లీడ్స్ కూడా ఎన్యూరిజం లాగా ఫామ్ అయ్యి అది రప్చర్ అయ్యి బ్లీడ్ జరిగితే దానివల్ల లైఫ్ థ్రెటనింగ్ బ్లీడ్స్, కోమాలోకి వెళ్ళిపోవడము, సడన్ డెత్స్ కూడా జరగవచ్చు. సో ఇంత బ్యాడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి బ్లడ్ ప్రెషర్ హై ఉండడం వల్ల, దాన్ని కంట్రోల్ చేయకుండా treatment తీసుకోకుండా ఉండడం వల్ల బ్రెయిన్ పైన ఇలాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ జరగవచ్చు. సో ఇది దృష్టిలో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అలాగే దీన్ని కంట్రోల్ ఎలా చేయాలి, బ్లడ్ ప్రెషర్ని ఎలా కంట్రోల్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో డైట్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ సాల్ట్ రెస్ట్రిక్టెడ్ డైట్ చాలా ఇంపార్టెంట్. నార్మల్గా minimum salt requirement 1500 milligrams per day ఉంటుంది. సో ఇంతకంటే ఎక్కువ తీసుకోకుండా ఉంటే మంచిది. బీపీ, ఎస్పెషల్లీ బీపీ ఉన్నవాళ్ళు. మామూలుగా 2300 మిల్లీగ్రామ్స్ అనేది ఒక టీ స్పూన్ ఫుల్, అంటే దానికంటే తక్కువగా సాల్ట్ తీసుకోవాలి ఎస్పెషల్లీ బీపీ ఉన్నవాళ్ళు. అలాగే డైట్లో frozen food, stored foods, processed foods, బయట రెస్టారెంట్లో ఫుడ్, ఎందుకంటే ఎక్కువ సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేస్తారు కాబట్టి అలాంటి ఫుడ్ అవాయిడ్ చేయడం మంచిది. ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ తీసుకోవడం మంచిది.
అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అంటే డైలీ మినిమం 30 మినిట్స్ ఎక్సర్సైజెస్ అనేది డైలీ చేయడం చాలా important. At least 5 to 6 days in a week. అంతేకాకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది తగ్గించుకోవాలి. వెయిట్ కంట్రోల్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ తగ్గించుకోవడం. స్ట్రెస్ వల్ల కూడా బీపీ పెరుగుతుంది కాబట్టి స్ట్రెస్ తగ్గించుకోవడము, స్ట్రెస్ తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్ రెగ్యులర్గా చేయడము. దాంతోపాటు ఈ మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్ అనేవి ఎన్ఎస్ఐడ్స్ అవి తీసుకోవడం తగ్గించుకోవాలి. అలాంటి కండిషన్ ఏదైనా హెడేక్స్ అట్లా ఉండి యూజువల్గా చాలామంది ఎన్ఎస్ఐడ్స్ తీసుకోవడం, over the counter pain killers తీసుకోవడము అవన్నీ చేస్తూ ఉంటారు. అది ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ అనేది హై అవుతుంది. సో అది తగ్గించుకోవడం కూడా ముఖ్యం. ఆల్కహాల్ అనేది తీసుకోవడం వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్కహాల్ కూడా అవాయిడ్ చేయడం మంచిది. అలాగే ఎస్పెషల్లీ మోర్ దెన్ 40 ఇయర్స్ ఉండి, ఎస్పెషల్లీ వాళ్ళకి ఫ్యామిలీలో ఎవరికైనా హైపర్ టెన్షన్ ఉండి, family history of hypertension, BP ఉండి, స్ట్రోక్ ఉండి, ఇలా డయాబెటీస్ అట్లాంటివి ఉన్న వాళ్ళు రెగ్యులర్గా బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడము, healthy life style follow అవ్వడము, ఈ పెయిన్ కిల్లర్స్ అవన్నీ అవాయిడ్ చేయడము, స్ట్రెస్ తగ్గించుకోవడము. హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు అది జస్ట్ లైఫ్ స్టైల్ మెజర్స్తో సరిపోతుంది, నేను అన్నీ ఫాలో అవుతున్నాను అని అనుకోకుండా ఒక్కొక్కసారి మెడిసిన్స్ కూడా రిక్వైర్మెంట్ ఉండొచ్చు. సో కన్సల్ట్ అయ్యి, ఫిజిషియన్ కన్సల్ట్ అయ్యి, మెడిసిన్స్ అవసరం ఉంటే మెడిసిన్స్ వాడి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేసుకోవడం వల్ల బ్రెయిన్ పైన వచ్చే ఈ స్ట్రోక్, దానివల్ల వచ్చే డిమెన్షియా ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.